అందరికీ నమస్కారం. జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం యొక్క ఆర్థిక అవకతవకల పరంపర ఇంకా కూడా చాలా వేగంగా ముందుకు వెళుతుంది. అంటే స్వతహాగా అనేక ఆర్థిక నేరాలకి పాల్పడినటువంటి అనుభవంతో మరి ఆయనకి తోడుగా ఇటువంటి ఆర్థిక నేరాలు ఎలా చేయాలి, ఏ రకంగా వీటిని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ ఆర్థిక నేరాలు చేయడం ద్వారా ఏ రకంగా మనం లబ్ధి పొందాలన్నటువంటి అంశాలపైన చక్కగా అద్భుతమైనటువంటి సలహాలు సూచనలు ఇవ్వటానికి మన ఏటు విజయసాయిరెడ్డి గారు లాంటి పండితులు కూడా మరి ఈ అంశాల మీద ఎంతో పాండిత్యం సంపాదించినటువంటి మన ఏటు విజయసాయిరెడ్డి గారు లాంటి అనుభవజ్ఞులు కూడా ముఖ్యమంత్రి గారికి తోడుగా ఉండటంతో బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ ఆర్థిక నేరాల్ని ఇంకా బ్రహ్మాండంగా కొనసాగిస్తూ ఉన్నారు. ఈ జాబితాలోకి సరికొత్తగా అంటే వీళ్ళకి ఈ ఆర్థిక నేరాలు ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలన్న సబ్జెక్ట్లో ఏ మేరకు ప్రావీణ్యం ఉందో మనం గతంలో చూసాం. అంటే బ్రహ్మాండంగా షెల్ కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు ఏర్పాటు చేసి ఇక్కడ డబ్బు అక్కడికి, అక్కడ డబ్బు ఇక్కడికి, విదేశాలకి తరలించడం, మనీ లాండరింగులు చేయటం, రకరకాల ప్రదేశాల్లో బ్రహ్మాండంగా ఇటువంటి సూట్ కేస్ కంపెనీలు, షెల్ కంపెనీలు ఏర్పాటు చేయటం, కేవలం బోర్డులకు మాత్రమే పరిమితమైనటువంటి ఇటువంటి కంపెనీలను ఏర్పాటు చేసి ఏ రకంగా ఈ మనీ ట్రాన్సాక్షన్స్ని, ఈ మనీ లాండరింగ్ వంటి అవకతవకలకు ఏ విధంగా పాల్పడాలో బ్రహ్మాండమైనటువంటి నైపుణ్యాన్ని సంపాదించారు. మరి ఆ నైపుణ్యంతోనే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా, అంటే నిజంగా మరి దేశంలో మరి ఏ ఇతర రాష్ట్రంలో కూడా ఇటువంటి పరిస్థితి ఉంది అని నేనైతే అనుకోను. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా సూట్ కేస్ కంపెనీలు, షెల్ కంపెనీలు పెట్టించి వాటి ద్వారా డబ్బుల్ని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది జగన్మోహన్ Reddy సర్కార్.
నిజంగా ఎంత దౌర్భాగ్యం అంటే మనందరిది ఇటువంటి ఒక ముఖ్యమంత్రి, ఆర్థిక నేరాల్లో పిహెచ్డి సంపాదించినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉండటం, మరి ఇటువంటి షెల్ కంపెనీలని, సూట్ కేస్ కంపెనీలని పెట్టి ప్రభుత్వ ధనాన్ని పెద్ద ఎత్తున కొల్లగొడుతూ ఉండటం అనేది నిజంగా మన దురదృష్టం. ఈ జాబితాలోకే Andhra Pradesh స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్ అనే ఒక, అంటే ఈ సంస్థ ఒకటి ఏర్పాటు చేసి, అంటే ప్రభుత్వం తరపున ఏర్పాటైనటువంటి ఒక సూట్ కేస్ కంపెనీగా దీన్ని మనం భావించాలి. ఎందుకు భావించాలన్నది మీకు ఇంకా కొన్ని వివరాలు తెలియజేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. Andhra Pradesh స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్ అనే ఒక సంస్థని వీళ్ళు ఒక సంవత్సరంన్నర క్రితం 6/3/2020న జీవో నంబర్ 18 ద్వారా ఏర్పాటు చేసి, establishment of Andhra Pradesh State Financial Services Corporation Limited as a 100% state owned non deposit taking non banking financial company అనేది ఒకటి ఏర్పాటు చేశారు. దాని తర్వాత దాన్ని కొన్ని మాడిఫికేషన్స్ చేస్తూ జీవో నెంబర్ 19, అంటే దానిలో షేర్ హోల్డర్స్గా His Excellency Honourable Governor of Andhra Pradesh represented by Principal Secretary Finance, Governor గారు కూడా దానిలో ఒక share holder, Chief Secretary, Principal Secretary Finance, ఇట్లా ఒక ఆరేడుగురు ఐఏఎస్ని దానిలో షేర్ హోల్డర్స్గా పెట్టి, అదేవిధంగా మరి డైరెక్టర్స్గా, ఎండీలుగా ఇట్లా కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లను పెట్టి ఈ సంస్థని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన తర్వాత 25/11/2021 అంటే ఒక 5 రోజుల క్రితం మళ్ళీ ఇంకొక జీవో ఒకటి జారీ చేస్తూ వాళ్ళు ఒక డైరెక్షన్ ఇవ్వటం జరిగింది. After careful examination to ensure the safety of public funds, it is hereby instructed that all the departments, government corporations, societies, boards, trusts, institutions, universities, special purpose vehicles, etc. under the government of Andhra Pradesh deposit their surplus funds with the Andhra Pradesh State Financial Services Corporation Limited, which is a 100% owned company of the government of Andhra Pradesh registered with RBI as non-banking financial company, అంటే NBFC. అంటే ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండేటటువంటి అన్ని డిపార్ట్మెంట్స్, గవర్నమెంట్ కార్పొరేషన్స్, సొసైటీసు, విశ్వవిద్యాలయాలు, ట్రస్ట్సు, ఎస్పీవీస్, ఇటువంటివన్నీ రకాలైనటువంటి వ్యవస్థల్లో ఉన్నటువంటి ఈ డబ్బు సర్ప్లస్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా Andhra Pradesh స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్లో మాత్రమే మీరు డిపాజిట్ చేయాలి అని చెప్పి ఒక జీవోని విడుదల చేశారు. జీవో నెంబర్ 1998. ఈ జీవోలో వీళ్ళు తీసుకున్నటువంటి దిక్కుమాలిన నిర్ణయాన్ని సమర్థించుకోవటం కోసం వీళ్ళు ఈ జీవోలో ఏమని రాశారంటే, ఏపీ స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్లో ఏదో ఒక 9 కోట్ల 60 లక్షల డిపాజిట్స్ ఏవైతే ఒక పబ్లిక్ సెక్టర్ బ్యాంక్లో పెట్టారో ఆ డిపాజిట్స్ని కొంతమంది అక్కడ దానిలో పనిచేసేటటువంటి ఉద్యోగస్తులు కానివ్వండి, ఇంకా లేదంటే కొంతమంది అధికారులు డూప్లికేట్ ఎఫ్డి సర్టిఫికేట్స్ లాంటివి తయారు చేసి 9 కోట్ల 60 లక్షల రూపాయలు కాజేసినట్టు, అదేవిధంగా ఏపీ ఆయిల్ సీడ్స్ కోఆపరేటివ్ ఫెడరేషన్ దానిలో ఉన్నటువంటి ఒక 5 కోట్ల రూపాయలను కూడా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో ఉన్నటువంటి 5 కోట్ల రూపాయలు కూడా మరి డూప్లికేట్ ఎఫ్డిఆర్స్ ఇటువంటివి క్రియేట్ చేసి రసీట్స్ క్రియేట్ చేసి కొల్లగొట్టినట్టు. అందుకని బ్యాంకుల్లో ఉన్నటువంటి సొమ్ముకి భద్రత లేదని, అందుకని చెప్పి ఇక మీదట మరి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్, గవర్నమెంట్ కార్పొరేషన్స్ ఇవన్నీ కూడా Andhra Pradesh స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్లో మాత్రమే డబ్బు డిపాజిట్ చేయాలని చెప్పి GO number 1998 dated 25/11/2021 విడుదల చేయడం జరిగింది. అంటే ఇవాళ మన జగనన్న గారు ఏం చెప్తా ఉన్నారంటే, రాష్ట్ర ప్రజలందరూ ఏం అర్థం చేసుకోవాలి జీవో ద్వారా? పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో డబ్బు సురక్షితం కాదు. అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానివ్వండి, లేకపోతే సెంట్రల్ బ్యాంక్ కానివ్వండి, ఇట్లా ఇంకా అనేక రకాలైనటువంటి పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనం డబ్బు నిల్వ చేసుకోవటం ఏమాత్రం కూడా సురక్షితం కాదు. అందుకని అటువంటి పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో కాకుండా డబ్బును మొత్తం నేను ఏర్పాటు చేసినటువంటి ఈ సూట్ కేస్ కంపెనీ ఏదైతే ఉందో Andhra Pradesh స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్లో మాత్రమే మీరు డిపాజిట్ చేయండి అని చెప్పి ఒక అద్భుతమైన జీవో ఇచ్చారండి. ఆహాహాహా, ఏమి సెలవిచ్చారు జగన్ గారు. దేశంలో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఏమి కూడా సేఫ్ కాదా? డబ్బులు దానిలో డిపాజిట్ చేసుకుంటే వాటికి భద్రత లేదా? బాబా బాబా, అసలు ఇటువంటి అద్భుతమైన జీవో నాకు తెలిసి దేశంలో ఇంకెవరు కూడా ఇచ్చుండరండి. ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ ఏం సెలవిస్తా ఉన్నారు సార్ మీరు? ఇవాళ కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు డిపాజిట్స్ ఉన్నటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, సెంట్రల్ బ్యాంక్ కానీ, లేదా సిండికేట్ బ్యాంకో, లేదా ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు, ఇటువంటి ఇండియన్ బ్యాంక్ లాంటి పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో డబ్బు సురక్షితం కాదన్న మెసేజ్ మీరు ప్రజలకు ఇస్తా ఉన్నారంటే ఇక మిమ్మల్ని ఏమనాలి సార్? అంటే బ్యాంకులు కేవలం మీకు అప్పులు ఇవ్వటానికి మాత్రమేనా సార్ ఉంది? మీరు ఏ బ్యాంకుల్లో అయితే డబ్బు సురక్షితం కాదు, ఎఫ్డీలు సురక్షితం కాదు అని చెప్తూ ఉన్నారో ఆ బ్యాంకుల నుంచి అప్పులు మాత్రం కావాలా సార్ మీకు? ఎస్బీఐ నుంచి ఓ 10,000 కోట్లు, లేకపోతే ఇండియన్ బ్యాంక్ నుంచి ఇంకో 10,000, ఐఓబి నుంచి ఇంకో 5,000, మీకు డబ్బులు మీకు అప్పు ఇవ్వటానికి మాత్రం పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ బాగా కావాలి, ఆ బ్యాంకులు చాలా అవసరం. కానీ డబ్బు దానిలో పొదుపు చేయడానికి మాత్రం ఆ బ్యాంకులు పనికిరావు. బాబా బాబా, ఇవాళ అసలు ఎంత అద్భుతంగా మీరు ఒక కొత్త డైమెన్షన్ క్రియేట్ చేశారు జగన్ గారు. మీరు మనకి ఇవ్వటానికి మాత్రం బ్యాంకులు పనికొస్తే మన డబ్బు పొదుపు చేసుకోవడానికి మాత్రం బ్యాంకులు పనికిరావంటండి. అదే ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న గారు సెలవిచ్చారు ఈ జీవో ద్వారా. భవిష్యత్తులో రాష్ట్రంలో ఎవరు, రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా బ్యాంకుల్లో డబ్బులు డిపాజిట్ చేయడానికి వీల్లేదు. మీ డబ్బునంతా తీసుకొచ్చి నా సూట్ కేస్ కంపెనీ అయిన Andhra Pradesh స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్లోనే మీరు డిపాజిట్ చేసుకోండి అని చెప్తారు. ఇహ ఇంకో నెల 2 నెలలు పోతే అటువంటి జీవో కూడా వస్తుంది. బలవంతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మనందరి చేత బ్యాంకుల్లో ఉన్నటువంటి డిపాజిట్లు విత్డ్రా చేయిస్తారు. ఆ డబ్బునంతా ఈ సూట్ కేస్ కంపెనీలో పెట్టి అక్కడి నుంచి ఇహ మనకు తెలిసిందే కదా, మొత్తం నాకేయటమే. సూట్ కేస్ కంపెనీలోకి రూపాయలు సూట్ కేస్ కంపెనీలోకి వెళ్ళినటువంటి రూపాయి వెనక్కి వస్తుందండి మళ్ళీ. ఇవాళ జగనన్న గారు తెలివితేటలు ఎంత మితిమీరిపోయాయంటే ఎటువంటి విపరీత ధోరణులు, అంటే మొత్తం అన్నీ ఊడ్చేశారు. ఇహ ఏమి మిగల్లా. 3 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. మనం అప్పు పెట్టినటువంటి బ్యాంకు లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులన్నింటినీ కూడా డైవర్ట్ చేశారు. ఆఖరికి డ్వాక్రా మహిళల సొమ్ము కాజేశారు, పంచాయతీలకు దక్కాల్సిన సొమ్ము కాజేశారు, ఉద్యోగస్తుల సొమ్ము కాజేశారు, మొత్తం అయిపోయింది. ఇక వీటి మీద పడ్డారు. బ్యాంకుల్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ చెందినటువంటి డబ్బు, విశ్వవిద్యాలయాల డబ్బు ఇవంతా కూడా వెనక్కి లాక్కుని మీ సూట్ కేస్ కంపెనీలో పెట్టి అక్కడి నుంచి మళ్ళీ అది కూడా మొత్తం ఆవిరి చేయటానికి ఒక ప్రక్రియ ప్రారంభించారు. మీరు ఇటువంటి దిక్కుమాలిన పనులు చేస్తూ ఉంటే మరి కొన్ని ఆర్బీఐ లాంటి సంస్థలు కూడా చూస్తూ ఊరుకోగదండి. అయ్యా జగనన్న గారు, మీకున్నటువంటి అద్భుతమైన ట్రాక్ రికార్డ్ చూసిన తర్వాత కొంచెం అప్రమత్తంగానే ఉంటారు వాళ్ళు కూడా. మీరు చేస్తున్నటువంటి ఇటువంటి అద్భుతమైన, మీరు తీసుకుంటున్నటువంటి ఇటువంటి అద్భుతమైనటువంటి నిర్ణయాలని పర్యవేక్షిస్తూనే ఉంటారు. ఆ రకంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి కన్ను Andhra Pradesh స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్ మీద పడింది. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంత అవగాహన ఉంటుంది కదా ఇటువంటి కంపెనీల ఏర్పాటు పైన వాళ్ళు కూడా, ఎందుకంటే ఆర్బీఐ ఒకసారి పర్మిషన్ ఇచ్చిన తర్వాత తప్పనిసరిగా వాటిపైన నిఘా పెడతారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు అక్టోబర్ 8, 2021న రావత్ గారికి, ఆయన మన ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ గారికి ఒక లేఖ రాశారు. Rawatji, please refer to our emails dated September 2, 2021 and October 4, 2021 seeking urgent information on Andhra Pradesh State Financial Services Corporation Limited. The information was sought in connection with certain references we have been receiving regarding the functioning of the company, which has been registered as an NBFC ICC non-SI with us. As we are required to urgently brief our top management about the issue, we request you to kindly bestow your personal attention and arrange to expeditiously forward the information sought by us. అయ్యా రావత్ గారు, మేము మిమ్మల్ని 2 సార్లు 2 ఈమెయిల్స్ ద్వారా సెప్టెంబర్ 2 ఒకసారి, అక్టోబర్ 4 ఒకసారి మేము కొంత సమాచారాన్ని Andhra Pradesh స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి కొంత సమాచారాన్ని మేము అడగటం జరిగింది. అయినా 2 సార్లు మీకు ఈమెయిల్స్ రాసినప్పటికీ మీరు స్పందించలేదు. మాకు కొంత సమాచారం వస్తుంది, ఏపీ స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్ సంబంధించి కొన్ని రెఫరెన్సెస్ వస్తున్నాయి. మాకు అర్జెంటుగా దానికి ఆ కంపెనీకి సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు మాకు పంపించాలి, మా టాప్ మేనేజ్మెంట్ కూడా ఈ ఇష్యూ మీద చాలా సీరియస్గా ఉందని చెప్పి కె నిఖిలా గారు, ఆవిడ ఇక్కడ regional office Andhra Pradesh regional director for Andhra Pradesh and Telangana K Nikhila గారు ఒక లేఖ రావత్ గారికి రాశారు. What mister రావత్జీ, ఎందుకని మీరు సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు? ఆర్బీఐ వారు అడిగినటువంటి సమాచారాన్ని ఎందుకు మీరు ఇవ్వలేకపోతా ఉన్నారు? ఏం బుగ్గన రాజేంద్రనాథ్ Reddy గారు, మీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్కి ఆర్బీఐ వాళ్ళు 2 లేఖలు రాసినా కూడా స్పందించకపోతే మళ్ళీ మూడో లేఖ రాశారు సార్. మీరు పెట్టినటువంటి suitcase company Andhra Pradesh state financial services corporation అనే సూట్ కేస్ కంపెనీ పైన వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాల్ని, అనేక అనుమానాల్ని నివృత్తి చేసుకోవటం కోసం 2 లేఖలు రాసినా స్పందించకపోయేసరికి మూడో లేఖ రాశారు. రాస్తూ వాళ్ళు గతంలో రాసినటువంటి లేఖలో ఉన్నటువంటి అంశాలు కూడా వాళ్ళు ప్రస్తావిస్తూ దాదాపుగా 9 ప్రశ్నలు ఈ కంపెనీకి సంబంధించి అడగటం జరిగింది సార్. ఎందుకండి what mister Buggana, ఎందుకు మీరు జవాబు ఇవ్వలేకపోతా ఉన్నారు? మీరు చేసేటటువంటి దొంగతనం బయటపడుతుందనా? మీరు చేసేటటువంటి దోపిడీ బయటపడుతుందని పాపం జవాబులు ఇవ్వలేకపోతా ఉన్నారా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళకి? వాళ్ళు లేఖల మీద లేఖలు రాస్తూ ఉన్నారు కదా. మీరు పెట్టినటువంటి అద్భుతమైనటువంటి సంస్థ మొన్న NTR యూనివర్సిటీ నుంచి దాదాపు ఒక 400 కోట్లు పీకేశారు. అది తీసుకుంటున్న సర్వే సమయంలో మా కంపెనీ, ఈ అద్భుతమైన సూట్ కేస్ కంపెనీ అంటండి, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ కంటే అధిక వడ్డీ చెల్లిస్తుందంట. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఏ 5%, 5.1, 5.2 ఇస్తుంటే వీళ్ళు 5.5% దాకా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ కంటే మేము దాదాపు 0.5% మేము అధికంగా వడ్డీ చెల్లిస్తాం, అధిక వడ్డీ ఇస్తుంటే తప్పే ఉంది అని చెప్పి మన యూనివర్సిటీ డబ్బులు దోచేశారు. ఇంకా మిగతా అనేక సంస్థల డబ్బులు కూడా లాగేస్తూ ఉన్నారు. మీకే దిక్కులేదు అప్పులకి వడ్డీలు కట్టడానికి, మీరు ఇంకొకళ్ళకి వడ్డీ ఇచ్చేది ఏంటండి? ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వమే అప్పులు తీసుకున్న అప్పుల మీద వడ్డీలు కట్టడానికి మళ్ళీ అప్పు చేస్తూ ఉంది, మీరు ఇంకా బయట వాళ్ళకి వడ్డీలు ఇస్తారు. ఎవడు నమ్ముతాడు సార్? అందుకనే ఆర్బీఐ వాళ్ళు రాశారు లేఖ. దీనిలో ఏమన్నారు చాలా స్పష్టంగా, provide the provisional financial balance sheet as on March 31, 2021. Please indicate the asset size of the company as on March 31, 2021. March 31 అంటే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ 2021కి సంబంధించి బ్యాలెన్స్ షీట్లు ఇమ్మంటే ఎందుకు ఇవ్వట్లేదు సార్ మీరు? అదేవిధంగా మీ కంపెనీ కొన్ని అసెట్స్ ఏంటి అడిగారు, ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? ఉన్నది గుండు సున్నా కదా.
సూట్ కేస్ కంపెనీకి ఇంకా బ్యాలెన్స్ షీట్లు, అసెట్స్ ఏముంటాయి బుగ్గన గారు? మీరు మాత్రం ఏమిస్తారండి ఆర్బీఐకి? తెలుసు, మీకున్న ఇబ్బంది నాకు తెలుసు, అందుకనే పాపం ఆర్బీఐ అడిగినటువంటి ప్రశ్నలకి జవాబు చెప్పలేకపోతా ఉన్నారు. అదేవిధంగా what is the asset size of the company as on August 31, 2021? What constitutes the assets and liabilities of the company? August 31, 2021 వరకు ఉన్నటువంటి అసెట్స్ అండ్ లైబిలిటీస్ సంబంధించినటువంటి సమాచారాన్ని అడిగారు, అది కూడా ఇవ్వలేకపోతా ఉన్నారు. Is it satisfying the PBC of financial assets, total assets as on 31/8/2021? అంటే ఇటువంటి NBFCs, non banking financial companies ఏవైతే ఉంటాయో వీటికి పీబీసీ అనే ఒకటి ఉంటుంది. అంటే ప్రిన్సిపల్ బిజినెస్ క్రైటీరియా అనేది ఒక పీబీసీ అనే క్రైటీరియా ఒకటి ఉంటుంది. ఇటువంటి ఎన్బిఎఫ్సిస్ అన్నీ కూడా కొన్ని నిబంధనలకు లోబడి పనిచేయాల్సి ఉంటుంది. కొంత వాళ్ళు ఏవైతే కండిషన్స్ పెడతారో వాటిని కూడా మీట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానిలో ప్రధానమైనటువంటిది PBC, principal business criteria. Principal business క్రైటీరియాల ప్రకారం ఏంటంటే ఫైనాన్షియల్ అసెట్స్ ఏవైతే ఉన్నాయో అవి టోటల్ అసెట్స్లో 50% కనుక ఎక్కువ ఉండాలి. అదేవిధంగా ఫైనాన్షియల్ ఇన్కమ్ ఏదైతే ఉందో మనకు వచ్చినటువంటి టోటల్ ఇన్కమ్లో 50% కంటే ఎక్కువ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఇటువంటి పీబీసీ క్రైటీరియా ఏదైతే ఉందో మీరు మీట్ అయ్యారా అని చెప్పి అది కూడా అడుగుతున్నారు. అసలు నెట్ ఫండ్స్ ఏమున్నాయి కంపెనీకి అని అడుగుతున్నారు. మీకున్నటువంటి లైబిలిటీస్ ఏంటి, మీరు రీపే చేయాల్సినటువంటి లైబిలిటీస్ ఏంటని అడుగుతున్నారు. మీ కంపెనీకి వచ్చినటువంటి ఇన్కమ్ ఎంత, మీరు ఏప్రిల్ 2020లో కంపెనీ స్థాపించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వచ్చినటువంటి ఇన్కమ్ ఎంత అని అడుగుతా ఉన్నారు. What is the nature of its transactions and what is the modus operandi of the transactions? మీరు చేసేటటువంటి లావాదేవీలు ఎటువంటివి, ఆ లావాదేవీలు చేయటానికి వెనుకున్నటువంటి మోడస్ ఆపరెండి అంటే గల కారణాలు ఏంటని అడుగుతున్నారు. Has the company accepted any inter corporate deposits? Inter corporate deposits ఏమన్నా తీసుకున్నారా? వాటిపైన వడ్డీ ఎంత చెల్లిస్తున్నారు? What are the interest rates on ICDs? In which form are the ICDs held and how are they deployed? From which source are the interest on the ICDs serviced? మీరు తీసుకునేటటువంటి ఇంటర్ కార్పొరేట్ డిపాజిట్ సంబంధించి మీరు వడ్డీని ఏ రకంగా కట్టాలనుకుంటున్నారు, ఏ రకంగా కడతారు, కట్టడానికి సంబంధించినటువంటి వనరులు మీ దగ్గర ఏమున్నాయి? Has the company borrowed from any banks? ఏదైనా బ్యాంక్స్ నుంచి ఏమన్నా బారో చేశారా? What is the total amount borrowed? ఇటువంటి అనేక ప్రశ్నలు, ఇవన్నీ కూడా మరి వ్యాలిడ్ క్వశ్చన్సే కదండి. మీరు పెట్టినటువంటి కంపెనీకి వస్తున్నటువంటి ఆదాయం ఎంత, మీకున్నటువంటి అసెట్స్ ఏంటి, లైబిలిటీస్ ఏంటి, ఈ కంపెనీ యొక్క బ్యాలెన్స్ షీట్స్ ఏంటి, ఈ కంపెనీ పీబీసీ క్రైటీరియా మీట్ అవుతుందా లేదా, ఈ కంపెనీకి ఆదాయం ఏ రకంగా వస్తుంది, ఇతర బ్యాంకుల నుంచి ఏమైనా డిపాజిట్స్ తీసుకున్నారా, మీరు తీసుకునేటటువంటి డిపాజిట్స్ పైన వడ్డీ చెల్లించడానికి మీకు ఆదాయం ఎక్కడి నుంచి మీరు సమకూర్చుకోవాలనుకుంటున్నారు, ఇటువంటి చాలా విలువైన ప్రశ్నలు అడిగితే దేనికి జవాబు చెప్పలేకపోతా ఉన్నారు బుగ్గన గారు. సార్ జగన్ గారు, ఏంటి సార్ ఈ ఆర్బీఐ వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి మీ జవాబు ఏంటి సార్? 3 సార్లు లేఖలు రాశారు ఇప్పటి వరకు.
అర్రే దొరికిపోయామని చెప్పి పాపం కంగారు పడతా ఉన్నారు తాడేపల్లి ప్యాలెస్లో. మన సూట్ కేస్ కంపెనీ ఆర్బీఐ కన్నుల్లో పడింది, ఇప్పుడు ఏంట్రా పరిస్థితి అని చెప్పి గింజుకుంటూ ఉన్నారా తాడేపల్లి ప్యాలెస్లో? దొరుకుతారు సార్. ఎందుకంటే మీకు ఉన్నటువంటి గొప్ప ట్రాక్ రికార్డు, ఎన్ని సూట్ కేసు కంపెనీలు, ఎన్ని షెల్ కంపెనీలు పెట్టి కొన్ని వేల కోట్ల రూపాయలు ఎలా దోచేసుకున్నారు, ఎన్ని కేసుల్లో మీరు A1 ముద్దాయిగా ఇవాళ విచారణ ఎదుర్కొంటూ ఉన్నారు, ఎన్ని సిబిఐ కేసులు, ఈడీ కేసులు, మరి ఇన్ని ఉన్నప్పుడు మరి ఆర్బీఐ వాళ్ళు ఇటువంటివన్నీ కూడా పరిశీలిస్తారు. మరి ఎప్పుడు జవాబు చెప్తారు సార్ ఈ ప్రశ్నలన్నింటికి? ఆర్బీఐ వాళ్ళ సంగతి పక్కన పెట్టండి కాసేపు, మీరు రాష్ట్ర ప్రజలకి ఏమి జవాబు చెప్తారు? ఇవాళ చాలా గొప్పగా పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్లో ఎక్కడా కూడా మీరు డిపాజిట్ చేయొద్దు, అన్నీ నా సూట్ కేస్ కంపెనీ, నేను మింగటానికి పెట్టుకున్నటువంటి నా సూట్ కేస్ కంపెనీలోనే డిపాజిట్లు చేయండి అని జీవో ఇచ్చారే. మరి ముందు ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పండి సార్. మీ సూట్ కేస్ కంపెనీలో డబ్బు పెట్టాలంటే ముందు ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వాలి కదా మీరు. ఇవాళ రాష్ట్ర ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు Andhra Pradesh స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీకి సంబంధించి అడిగినటువంటి ఈ ప్రశ్నలకి జవాబేది? మీరు ఈ ప్రశ్నలకి జవాబు చెప్పకుండా మీ సూట్ కేసుకి కంపెనీకి చెందిన సంబంధించి అడిగినటువంటి ఈ ప్రశ్నలకి జవాబు చెప్పకుండా మీరు ఏ రకంగా విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి డబ్బుని, ప్రభుత్వ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి డబ్బు మొత్తాన్ని కూడా మీరు ఏ రకంగా డైవర్ట్ చేస్తారు సార్? ఏంటి అసలు ఈ కంపెనీకి ఉన్నటువంటి ఆదాయం ఏంటి? ఈ కంపెనీకి ఉన్నటువంటి ఆస్తులేంటి? ఇవాళ నేను ఒక రూపాయి ఏదన్నా బ్యాంక్లో డిపాజిట్ చేయాలంటే నేను ఆలోచించనా, ఆ బ్యాంక్ రేపు నాకు వడ్డీ ఇవ్వగలుగుతుందా లేదా, అసలు ఆ బ్యాంక్ ఉన్నటువంటి ఆదాయం ఏంటి, ఆ బ్యాంకుకి ఎంత ఇన్కమ్ ఉంది, ఇవన్నీ చూసే కదా. ఇవాళ సామాన్య ప్రజలు ఈ Press Meet చూస్తున్నటువంటి వారు ఆలోచించండి. మనం మన దగ్గర ఉన్నటువంటి 1 లక్ష, 10 లక్షలు, ఒక 50 లక్షలు మనం ఏదైనా ఒక బ్యాంక్లో డిపాజిట్ చేయాలనుకుంటే రేపు మాపు బోర్డు తిప్పేసేటటువంటి బ్యాంక్లో పెడతామా, అన్ని రకాలుగా ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి బ్యాంకులో పెడతామా? ఆలోచించండి మీరు ఒకసారి. చూసుకుంటాం కదా ఈ బ్యాంకు పరిస్థితి ఏంటి, ఈ బ్యాంకు రేపు నా డిపాజిట్కి వడ్డీ ఇస్తుందా లేదా, అసలు రేపు నా డిపాజిట్ నాకు ఏదన్నా సమయంలో కావాలంటే నా డబ్బు తిరిగి ఇచ్చే పరిస్థితిలో ఉంటుందా లేదా, ఇటువంటివన్నీ ఆలోచించే కదా మనం ఒక రూపాయి పొదుపు చేసుకుంటాం. మరి ఏం చూసి Andhra Pradesh స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్లో డిపాజిట్ చేయాలి సార్? అంటే మీరు మింగటానికి ఇంకేమీ లేదు కాబట్టి ఇది ఒక సూట్ కేస్ కంపెనీని అడ్డం పెట్టుకుని నేనేదో మీకు అధికంగా వడ్డీ ఇస్తానని చెప్పి మీరు ఒక కలరింగ్ ఇచ్చి ఏదో ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో డబ్బు అసలు సురక్షితంగా లేదు అని చెప్పి వాళ్ళ ప్రభుత్వ రంగ బ్యాంకుల యొక్క విశ్వసనీయత పైన మీరు ఇవాళ ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి ఇవాళ మీరు ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తూ ఉన్నారు? కోట్లాది మంది కస్టమర్స్ ఎవరైతే వాళ్ళ ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో డబ్బు పొదుపు చేసుకున్నారో వారికి ఏం మెసేజ్ ఇస్తూ ఉన్నారు మీరు? As a chief minister of a state, what is the message you are conveying to public, Mister Jaganmohan Reddy? Are you saying that the money which they have deposited in public sector banks is not safe?
Are you saying that the money which you have deposited in public sector banks cannot be repaid or it will be stolen? Are you putting a question mark on the public sector banks in our country? ఏమి మెసేజ్ ఇస్తా ఉన్నారు మీరు? మీరు చేసే దొంగ పనుల కోసం మొత్తం బ్యాంకింగ్ రంగానికే మీరు మసిపూసేస్తారా? మీరు చేయాలనుకున్నటువంటి దోపిడీ కోసం మొత్తం పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అన్నిటికీ మసిపూసేస్తారా? అయితే రేపు నుంచి అప్పు కూడా తీసుకోబాకండి. ఎస్బీఐ దగ్గరికి వెళ్తారు కదా బొచ్చు పట్టుకుని, నాకు 5,000 కోట్లు ఇవ్వు, నాకు 10,000 కోట్లు ఇవ్వని. మరి అంత విశ్వసనీయత లేనటువంటి బ్యాంకుల దగ్గరికి మీరు ఎందుకు వెళ్తున్నారు సార్ అప్పుల కోసం? వెళ్ళబాకండి రేపటి నుంచి. మీ ఇష్టానుసారం మీ అవసరాలకు తగ్గట్టు ఏది పడితే అది ఇటువంటి తప్పుడు జీవోలు విడుదల చేయటం. మళ్ళీ జీవోలు ఎవరికి కనపడకూడదండి. జీవోలు అంటే ఎవరికి కనపడకూడదండి. ఇటువంటి తప్పుడు జీవోలు మరి కనపడితే ప్రజలు తిరగబడతారు కదా. అందుకని జీవోలు కనపడకుండా వాటిని మాయం చేస్తారు, ఆన్లైన్లో పెట్టకుండా. ఇటువంటి దొంగ పనులు బయటపడతాయని జీవోలు ఆఫ్ చేస్తారు బయటకు కనపడకుండా. ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. లేదంటే ఇటువంటి తప్పుడు పనులు చేయకపోతే జీవోలు ఎందుకు బ్లాక్ చేస్తారండి? నిన్న మొన్నటి వరకు పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి జీవోల్ని లేకుండా ఎందుకు మాయం చేస్తున్నారు? ఇవాళ ఆన్లైన్లో ఎందుకని అప్లోడ్ చేయట్లేదు? కాబట్టి వాళ్ళ NTR యూనివర్సిటీ పాపం ఉద్యోగస్తులు చాలా ఆందోళన చెందుతున్నారు. అయ్యా సార్, మీ డబ్బు పోయినట్టే. ఎందుకంటే ఆర్బీఐ వాళ్ళు అడిగినటువంటి ఈ ప్రశ్నలకి ఎప్పుడైతే జవాబులు చెప్పలేక, మింగలేక, కక్కలేక గొంతులో వెలక్కాయబడినట్టు గిలగెలగెలగల కొట్టుకుంటా ఉన్నారో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, అది ముఖ్యమంత్రి గారు కానీ, ఆర్థిక మంత్రి కానీ, లేదంటే వాళ్ళ కింద వాళ్ళ దౌర్భాగ్యం కొద్దీ పనిచేస్తున్నటువంటి ఐఏఎస్లు కానీ, వీళ్ళందరూ ఎప్పుడైతే ఆర్బీఐ అడిగినటువంటి ప్రశ్నలకి జవాబులు ఇవ్వలేక దాట వేస్తూ ఉన్నారో అప్పుడే అర్థం చేసుకోండి. ఇవాళ నిజంగా మరి NTR యూనివర్సిటీలో ఉద్యోగస్తులందరూ అంత ఆందోళన చేస్తూ ఉన్నారంటే ఇటువంటి వాటికి భయపడే ఇవాళ వాళ్ళు ఏదైతే భయపడ్డారో ఇవాళ అదే జరుగుతోంది ఇక్కడ. It is 100% Andhra Pradesh State Financial Services Corporation is a suitcase company which is floated only to steal public money. కేవలం ప్రజాధనాన్ని కొల్లగొట్టడం కోసం మాత్రమే Andhra Pradesh స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్ అనే సూట్ కేస్ కంపెనీని పెట్టారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. దానిలో ఎటువంటి అనుమానం లేదు. అలా కాదు అని మీకు ప్రూవ్ చేసే దమ్ముంటే ఆర్బీఐ అడిగినటువంటి ఈ ప్రశ్నలన్నిటికీ మీరు సమాధానాలు చెప్పి ముందు మీడియా ముందుకు రండి. ఈ కంపెనీ పరిస్థితి ఏంటో వివరించండి.
మీకే వడ్డీలు కట్టడానికి దిక్కులేదు, ఇంకా మీరు ఇంకొకరికి అధిక వడ్డీలు చెల్లిస్తారు, మీ దగ్గర డబ్బులు డిపాజిట్ చేయాలి. కాబట్టి వాళ్ళ Telugu Desam పార్టీ పక్షాన మేము ఈ వాస్తవాలన్నీ కూడా ఆర్బీఐ వాళ్ళు రాసినటువంటి లేఖ సంబంధించి కానీ, వాళ్ళు అడిగినటువంటి ఈ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటికి తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఆర్థిక మంత్రి జవాబు చెప్పాలి. జవాబు చెప్పలేనంత వరకు ఒక్క పైసా కూడా స్టేట్ డిపార్ట్మెంట్స్ నుంచి కానీ, కార్పొరేషన్స్ నుంచి కానీ, యూనివర్సిటీస్ నుంచి కానీ, ఏ ఇతర రాష్ట్ర ప్రభుత్వ సంస్థ నుంచి చెందినటువంటి డబ్బు కూడా ఈ సంస్థలో డిపాజిట్ల పేరుతో తీసుకోవటానికి వీలు లేదు. మీరు ముందు ప్రజలకి సమాధానం చెప్పండి. రిజర్వ్ బ్యాంక్ వారు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పండి. ఈ కంపెనీకి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఏంటి, వీటికి ఉన్నటువంటి అసెట్స్ ఏంటి, లైబిలిటీస్ ఏంటి, బ్యాలెన్స్ షీట్లు ఏంటి, ఇటువంటి అనేక ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో, మీరు వడ్డీలు ఏ రకంగా కట్టబోతా ఉన్నారు, అసలు ఈ కంపెనీకి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది, ఏ రకంగా సర్వీస్ చేస్తారు ఇంట్రెస్ట్ని. కాబట్టి ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్పి అన్ని రకాలుగా వివరణ ఇచ్చి అప్పుడు మీరు ఏదన్నా ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ అప్పటి వరకు కూడా మీరు ఈ ప్రశ్నలకి జవాబులు చెప్పనంత వరకు కూడా ఇటువంటి సూట్ కేస్ కంపెనీలు పెట్టి ప్రజాధనాన్ని కొల్లగొట్టే ఈ ప్రక్రియని తప్పనిసరిగా అడ్డుకుని తీరుతాం. ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ వాస్తవాల ఆధారంగా ఆర్బీఐ వాళ్ళు రాసినటువంటి లేఖల ఆధారంగా నేను ఈ వివరాలన్నీ కూడా, ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియజేయటం జరిగింది. ఆర్బీఐ వారు అడిగినటువంటి ప్రశ్నలు, ఈ కంపెనీకి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండు, ఏ రకంగా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో డబ్బులు సురక్షితం కాదు అని ఒక కొత్త వాదనని రాష్ట్ర ముఖ్యమంత్రి ముందుకు తీసుకొచ్చారో, ఇటువంటి విషయాలన్నీ కూడా మీ ముందు ఉంచడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు కూడా అర్థం చేసుకుని ఒక్కసారి ఆలోచించండి. గతంలో తన సొంత అవినీతి కోసం, తన ఖజానాన్ని నింపుకోవడం కోసం తన తండ్రి ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని ఏ రకంగా అయితే సూట్ కేసు కంపెనీలు, షెల్ కంపెనీలు ఏర్పాటు చేసుకున్న వేల కోట్లు దిగమింగాడో, ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నేడు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే పందాన్ని అనుసరిస్తూ ప్రభుత్వం తరపున కూడా అత్యంత నీచంగా సూట్ కేసు కంపెనీలు, షెల్ కంపెనీలు పెట్టి తన దోపిడీని కొనసాగిస్తూ ఉన్నాడు అన్న ఈ వాస్తవాన్ని రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.